హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, టీడీపీ కార్పొరేటర్ హత్య లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్ నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా వివరాలు ఏంటో చూద్దాం. కర్నూలులో దారుణ హత్య చోటు చేసుకుంది. కర్నూలు జిల్లా షరీనగర్లో మాజీ కార్పొరేటర్ సంజన్న దారుణ హత్యకు గురయ్యాడు. ప్రస్తుతం సంజన్న టీడీపీలో కొనసాగుతున్నాడు. సంజన్న కుమారుడు జయరాం ముప్పైవ డివిజన్ వైసీపీ కార్పొరేటర్గా ఉన్నారు. ముప్పైవ డివిజన్లో ఆధిపత్య పోరులో భాగంగా హత్య చేశారు ప్రత్యర్థులు. చాలా ఏళ్లుగా వడ్డే రామాంజనేయులు సంజన్న కుటుంబాల మధ్య ఆధిపత్య ఆధిపత్య పోరు కొనసాగుతుంది. ఎన్నికల ముందు వైసీపీ నుంచి టీడీపీలో చేరింది సంజన్న కుటుంబం. ఈ తరుణంలోనే వైసీపీ ప్లస్ టీడీపీ అన్నట్లు వాతావరణం చోటు చేసుకుంది. అనంతరం కాపుకాచి వేటగాళ్లతో దాడి చేసి సంజన్నను హత్య చేసింది వడ్డే రామాంజనేయులు వర్గం. టీడీపీ నేతని దారుణంగా హత్య చేశారండి. సో ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.